Hi J E E aspirants and parents, welcome back to my channel. I A T I A T గురించి మనం వీడియో కూడా చేయడం జరిగింది. Indian Institute of Science Education and Research twenty twenty five ఇది మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్. ఈ వీడియోలో ప్రధానంగా మన దీని mode of examination, eligibility criteria, అసలు ఇంపార్టెంట్ డేట్స్ ఎప్పుడు ఈ I I T Indian I I S E R admission twenty twenty five I I T test ఎప్పుడైతే కండక్ట్ చేస్తుందో మరి వీడియోలో చూద్దాం. ప్రధానంగా మీరు ఇది ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే దీన్ని ఇంపార్టెంట్ డేట్స్ మనం చెక్ చేసినప్పుడు ఇది చెక్ చేసినప్పుడు ఇది ఎగ్జామినేషన్ అయితే దీని ఎగ్జామినేషన్ మే ట్వంటీ ఫిఫ్త్ ఉంది. మరి దీని సంగతి ఇంపార్టెంట్ డేట్స్ అసలు కొంతమంది స్టూడెంట్స్ అయితే సార్ ఈ ఎగ్జామినేషన్ ఎప్పుడు రాయాలి, మరి దీనికి ఆన్లైన్ అప్లికేషను ఎప్పుడు సబ్మిట్ చేయాలి అని కూడా అడగటం జరుగుతుంది. దీనికి ఇంపార్టెంట్ డేట్స్ ప్రధానంగా ఏంటంటే మార్చ్ ఐదో తారీఖును, మార్చ్ ఐదు రెండు వేల ఇరవై ఇరవై ఐదో తారీఖున అయితే ఇంపార్టెంట్. అప్లికేషను పోర్టల్ క్లోజెస్ ఎప్పుడు ఓపెన్ అయ్యిందంటే మార్చ్ ఐదు తర్వాత ఓపెన్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మార్చ్ ఐదు తర్వాత ఓపెన్ అవుతుంది అప్లికేషన్ పోర్టల్ క్లోజెస్. మరి వీడియో చేద్దాం అప్పుడు మార్చ్ ఐదో తారీఖు నేను compulsory I will do some other video how to apply the process అని. తర్వాత ఏప్రిల్ ఫిఫ్టీన్త్ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ అయితే క్లోజ్ అయ్యిద్ది. కరెక్షన్స్ వచ్చి April twenty second to twenty two. మరి release of hall ticket May fifteenth, examination వచ్చి మే ట్వంటీ ఫిఫ్త్ జరుగుతుంది జరిగింది. దీని ఫీజు డీటెయిల్స్ చూసినట్టయితే దీని fee details already exam fee అయితే రెండు వేల రూపాయలు plus E W S, O B C, O B C N C L thousand rupees అయితే S C S T and physical handicapped స్టూడెంట్స్కి ఉండటం జరుగుతుంది. మరి అదేవిధంగా మో దీని యొక్క దీని ఎలిజిబిలిటీ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. Plus two ten plus two ten plus two intermediate mathematics candidates board recognized by Central Board of Council and intermediate ఉండాలి. S C S T belongs to fifty five percent S C S T వాళ్ళకి. Candidate must have taken three subjects. కొంతమంది స్టూడెంట్స్ కొంతమంది పేరెంట్స్ అడుగుతున్నారు ఆల్రెడీ మన వీడియోలో, సార్ మా బయాలజీ కూడా చదివి ఉండాలి. బయాలజీ ఏమి చదవాల్సిన అవసరం లేదు. Candidate must have taken at least three subject అన్నాడు. త్రీ సబ్జెక్ట్ అంటే బయాలజీ అయినా చదవచ్చు, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్. మనం జనరల్గా ఎక్కువ మంది ఏంది students engineering students mathematics, physics, chemistry ఈ మూడు కన్ఫ్యూజ్ అవ్వద్దు మీరు, don't confuse. ఇక్కడ ఇంటర్మీడియట్లో ఈ మూడు చదివి ఉండాలి, ఫిజిక్స్, మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ. కొంతమంది ఎంబైపీసీ చదువుతారు. ఎంబైపీసీ ఎంబైపీసీ తీసుకున్న వాళ్ళకి కూడా ఇబ్బంది ఏం లేదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. తర్వాత candidate should have born after రెండు వేల తర్వాత అయితే వీళ్ళు పుట్టి ఉండాలి, ప్రతి ఒక్కళ్ళు టూ థౌజండ్ తర్వాత అయితే పుట్టి ఉండాలి. దీనిలో రిజర్వేషన్ కూడా ఉంటుంది కదా, ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎస్సీకి, ఎస్టీకి seven point five, O B C N C L twenty seven percent, మరి ఈడబ్ల్యూఎస్కి టెన్ పర్సెంట్ ఉండటం అయితే జరిగింది. Kashmir mill three three seats per I S R super honorary వీళ్ళకి ఇవ్వటం. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ బ్రోచర్ కూడా వీళ్ళు ఇవ్వటం జరిగింది. Indian Institute of Science Education and Research Centre. దీనికి మనకు సెంటర్స్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు సెంటర్స్ ఉన్నాయి ఎగ్జామినేషను. మరి ఇక్కడ మీరు జే వచ్చిన వాళ్ళు, సీట్స్ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎక్కడొకట మరి కోల్కతా కానీ, బెరంపూర్ కానీ, తిరుపతిలో కానీ మరి మీకు సీట్ ఇవ్వటం అయితే జరుగుతుంది. దీనిలో కోర్స్ వివరాలకు వస్తే four year B Tech, B S degree programs అయితే. ఇంకా ఫర్దర్ డిప్లే డీటెయిల్స్ అయితే అప్డేట్ చేయలే వీళ్ళు ఏమి. ఇక్కడ మోర్ డీటెయిల్స్ అంటే మే మార్చి ఐదో తారీఖున తర్వాత ఇస్తారు. More details will be updated soon అని ఇవ్వటం అయితే జరిగింది. ఈ IIT అనేది, IISER అడ్మిషన్ టెస్ట్ అనేది ఓన్లీ IISER కాకుండా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ వాళ్ళు, IIT మద్రాస్ వాళ్ళు కూడా మరి ఇది చేరవచ్చు. దీనికి మో సెలక్షన్ ఏంటంటే మరి selection mode of I I T I I T twenty twenty five S examination. మరి అదేవిధంగా IIT మద్రాస్ కూడా వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు. ఇది IIT రాసిన వాళ్ళు I IISER admission test twenty twenty five. మీరు అప్లై చేయటం అయితే ఎట్లయితే ఈ IISER aptitude test I A T twenty twenty ఫైవ్ని application ఫో portal will open from March ఐదు తర్వాత మాత్రమే ఓపెన్ అయ్యింది. ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. మన చాలామంది కామెంట్స్ చేస్తున్నారు మన సబ్స్క్రైబర్స్, మార్చ్ ఐదు తర్వాతే అప్లికేషన్ పోర్టల్ ఓపెన్ అయ్యింది, రిజిస్ట్రేషన్ అప్పుడే స్టార్ట్ అయ్యింది. అప్పుడు ఫర్దర్గా మనము కొన్ని వీడియోస్ అయితే ఆల్ the best student. మరి అప్పుడు అప్పుడు మనకి మార్చ్ ఫిఫ్త్ తర్వాత మనము అప్లికేషన్ డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతాయి పోర్టల్, అప్పుడు వీడియో చేద్దాం. All the best, thank you very much, bye.